ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లో మేడం, కలీ ప్యాటర్న్ తీసుకున్నారు.
ఓకే
దీనికి కూడా డిటాచ్ అవుతుంది కోట్ అనేది, ఇది నాట్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఓకే
మంచి థ్రెడ్.
ఈ ఫ్యాషన్ ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. ఇది మనం వేరే dresses కి కూడా వాడచ్చు, sarees మీద కూడా వాడచ్చు. రోజా గారు ఎక్కువగా వాడుతుంటారు. చాలా బాగుందండి సమ్మర్కి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ విత్ ప్యాడ్స్ వచ్చింది. Three by four sleeves, front and back ఇదే మెటీరియల్ ఉంది. లోపల కూడా మనకి కొంచెం సింపుల్ can can ఉందండి. చాలా బాగుంది, బెస్ట్ ప్రైస్.
ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే అండి. ఈ లెంత్లో సేమ్ థర్టీ ఎయిట్ సైజ్ వరకు ఉంటాయి ఇవి.
ఓకే, ఇలా వస్తుంది మనకి బెల్ట్ అది పెట్టుకున్నాక. చాలా స్టైలిష్ ఉంది స్లీవ్స్ కానీ ఇది వెకేషన్స్కి బాగుంటుంది. అగైన్ ఇవి కూడా మనకి కొంచెం మంచి వెస్ట్రన్ లుక్ dresses ఏనండి. అండ్ ఇది చూడండి, స్లీవ్స్కి ఇలా మంచి ఆర్గాన్జా మెటీరియల్ ఇచ్చి హ్యాండ్ వర్క్ ఇచ్చి ఇలా
ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉండి ఎట్ ప్రజెంట్ నేను వేర్ చేసింది. చాలా కంఫర్ట్గా ఉంది. సమ్మర్లో బ్లాక్ ప్రిఫర్ చేయరు కానీ చాలా కంఫర్ట్గా ఉందండి.
ఫ్యాబ్రిక్ బాగుంటే it's okay.
fabric బాగుంది, అందరికీ ఇష్టం కదా బ్లాక్.
అవును, బ్రైట్ కలర్స్లో ఇందాక బాగా లైట్ కలర్ చూసారు కదా, ఇలా బ్రైట్ కలర్ ఆప్షన్ అయినా కూడా బాగుంది. హెవీగా ఇచ్చారండి వర్క్ నెక్ ప్యాటర్న్ దగ్గర అండ్ బాటమ్ ఇలా వచ్చేసింది. దుపట్టా కూడా ఫ్లోరల్ ప్రింట్లో మంచి దుపట్టా ఇచ్చారు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం మంచి డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ కొన్ని పార్టీ వేర్ కలెక్షన్ ఫ్రాక్స్లో ఉన్నాయి, టూ పీసెస్ ఉన్నాయి, త్రీ పీస్ dresses ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయండి. జస్ట్ త్రీ నైంటీలో very affordable budget friendly range collections అనమాట. త్రీ నైంటీలో ఉన్నాయి, త్రిబుల్ నైన్లో ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయండి. చాలా మంచి varieties. HM fashions, Jeedimetla, Hyderabad. Address location నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఎప్పటి నుంచో మనకి కుదరలేదు ఈ వీడియో చేయడానికి. ఈరోజు అయితే ఫైనల్గా వచ్చామండి. చాలా చాలా బాగున్నాయి. వెకేషన్ వేర్గా తక్కువ రేట్లలో కావాలి అనుకుంటే కూడా మధ్యలో మీకు మంచి వెస్ట్రన్ లాంగ్ ఫ్రాక్స్ లాంటివి చూపించాము. చూడండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్ దగ్గరలో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. హాయ్ అండి, హెచ్ఎం ఫ్యాషన్స్ అడ్రస్ చెప్తారా?
హాయ్ హలో అండి, welcome to HM fashions. నా పేరు సౌమ్య అండి. మా షాప్ వచ్చేసి Shapurnagar, Jeedimetla, Sagar hotel back side అయితే వచ్చేస్తుందండి. మన దగ్గర వచ్చేసి లెగ్గిన్స్ ఉంటాయి, kurthis ఉంటాయండి. లాంగ్ లెంత్ ఉంటాయి, షార్ట్ లెంత్లో ఉంటాయి, త్రీ పీస్ కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే
మన దగ్గర కొన్ని three sixty five days run అయ్యే ఆఫర్స్ కూడా ఉంటాయండి. అవి ఓన్లీ ఫర్ షాప్ విజిటర్స్, ఎందుకంటే సైజెస్ కరెక్ట్గా ఉంటాయని షాప్ విజిటర్స్కే ఇస్తాము.
ఓకే
అందులో ఏంటంటే ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఉంటాయి, కొన్ని థౌజండ్కి త్రీ కూడా ఉంటాయి. థౌజండ్కి త్రీ దాంట్లో మనకి ఆవర్స్ ఆఫ్ యూజియన్ అవి ఉంటాయి కదా, సైడ్ కట్ kurthis, అవి త్రీ ఇస్తుంటామండి. యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే
మ్యాక్సిమం మనం డిటీడీసీ యూస్ చేస్తాం మేడం. ఇన్ కేస్ ఎవరికన్నా కావాలంటే పోస్ట్ వాళ్ళు రిక్వెస్ట్ చేయాలి, ఏంటంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తుంది కాబట్టి షాపింగ్ కూడా చేస్తాం బల్క్లో తీసుకుని ఉంటే.
చెప్పాలి. ఓకే అండి, ఓకే డన్. మనం వెరైటీస్ చూద్దాం. ఈరోజు వీడియోలో ఏమేమి చూపిస్తున్నామండి?
ఈరోజు వచ్చేసి మనం ఎస్ నుంచి మనం double X L, triple X L, four X L వరకు కూడా చూపిస్తున్నాము.
ఓకే
అన్ని సింగిల్ పీస్ చూపిస్తున్నాము, టూ పీస్ త్రీ పీస్ కూడా చూపిస్తున్నాము అండి.
షూర్ అండి.
ఓకే,
ఫస్ట్ అయితే ఒక కాటన్ డ్రెస్ ఇది. యాలా
మల్ కాటన్లో వచ్చింది, టూ పీస్ కాన్సెప్ట్ వస్తుంది. ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు మనం.
సో లోపల కుర్తీ వచ్చేసి మనకి ఇలా ప్యూర్ మల్ కాటన్తో జస్ట్ కుర్తీ వచ్చేస్తుంది, విత్ కట్స్ ఇచ్చారు. పైన ష్రగ్ వచ్చేసి మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్తో లాంగ్ ష్రగ్ ఇచ్చారండి. ఇలా ఉంది. కింద కూడా ఈ విధంగా మంచి లేస్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది సైజెస్ వచ్చేసి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
అవునండి, మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఎట్ ప్రెసెంట్ మనం ఎల్ అయితే ఓపెన్ చేస్తున్నాము.
Okay, ఎయిట్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్.
eight eighty plus shipping పడుతుంది.
ఇలా బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఫస్ట్ నెక్స్ట్ ఇంకో వైట్ కలర్లోనే.
ఇప్పుడు సమ్మర్ కదా madam, maximum white light colours prefer చేస్తారు. That cotton. ఇది ఇది కూడా కాటన్లో మనకి.
ఓకే, ఈ లాంగ్ ఫ్రాక్ ఇది ఇంకా యాంకిల్ లెంత్ వస్తుంది.
అవునండి, యాంకిల్ సింగిల్ పీస్ లాగా యూజ్ చేస్తాం.
డిటాచబుల్ ష్రగ్ అండి,
ఇది బ్యాక్ సైడ్ కూడా మనకి మంచి వర్క్ వస్తుంది చూడండి.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఓకే,
వీటిలో కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ప్రైస్ వచ్చేసి సేమ్ ఎయిట్ ఎయిటీ రేంజ్లో ఉంది.
ఓకే అండి. షిప్పింగ్ అడిషనల్
అడిషనల్ అండి. One thing, two thousand above bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
సూపర్.
ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లో మేడం, కలీ ప్యాటర్న్ తీసుకున్నారు.
ఓకే
దీనికి కూడా డిటాచ్ అవుతుంది కోట్ అనేది.
ఓకే,
ఇది నాట్ చేసుకోవచ్చు ఇక్కడ. మంచి థ్రెడ్
ఈ ఫ్యాషన్ ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. ఇది మనం వేరే dresses కి కూడా వాడచ్చు, sarees మీద కూడా వాడచ్చు. రోజా గారు ఎక్కువగా వాడుతుంటారు. ఇలా ఫ్లేరీగా ఉందన్నమాట డ్రెస్ కూడా బాగా ఫ్లేరీగా ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. సో ప్రైస్ వచ్చేసి
సేమ్ అండి, ఎయిట్ ఎయిటీ ప్రైస్లోనే. దీంట్లో కూడా మనకి M to double X L sizes అయితే అవైలబుల్.
ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకొకటి అండి, జార్జెట్లోనే
ఇది జార్జెట్లో లాంగ్ లెంత్లో అండి. ఇందులో only sizes M to X L వరకు ఉన్నాయి. ఇదంతా సాఫ్ట్ ఆరిగన్లో వచ్చింది, కర్దానా వర్క్ అయితే వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి just seven ninety with lining వచ్చేస్తుంది.
లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది, పార్టీ లుక్ ఉందండి. వెకేషన్స్కి అలా కూడా యూజ్ అవుతుంది.
ఇది కూడా జార్జెట్లే అండి, కానీ మొత్తం సీక్వెన్స్ వచ్చింది. మంచి లైట్ కలర్ పైన డార్క్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి.
ఓకే,
ఇది వచ్చేసి seven ninety nine plus shipping, M to double X L ఉన్నాయండి.
చాలా బాగుందండి సమ్మర్కి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ విత్ ప్యాడ్స్ వచ్చింది, three by four sleeves, front and back ఇదే మెటీరియల్ ఉంది. లోపల కూడా మనకి కొంచెం సింపుల్ can can ఉందండి. చాలా బాగుంది, బెస్ట్ ప్రైస్. తనైతే ఆన్లైన్లో చాలా ఇయర్స్ నుంచే ఉన్నారండి. మీరు ట్రస్ట్ చేసి హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి లాంగ్ లెంత్లో వస్తుంది, టూ పీస్. దీనికి దుపట్టా ఉంటుందండి,
ఓకే, కింద దీనికి కూడా మనకి ఇలా can cans అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. దీని దుపట్టా కూడా చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా స్టైల్ నెక్ వచ్చింది, ఓ నెక్ లాగా వచ్చి ఇదంతా హెవీగా వర్క్ వచ్చింది. అండ్ బ్యాక్ కూడా మనకి ఈ విధంగా మంచి వర్క్ ఉంది, జిప్పర్ ఉంది, సింపుల్ నెట్టెడ్ దుపట్టా కూడా వస్తుంది.
నెక్ దుపట్టా వస్తుంది దీనికి. ఇవి సైజెస్ వచ్చి ట్యాగ్ అనేది ఎక్సెల్ ఉంటుంది, కానీ అప్ టు థర్టీ ఎయిట్ వరకు వస్తుంది మేడం ఇది.
ఓన్లీ థర్టీ ఎయిట్ వరకే వస్తుంది.
అవునండి, thousand ninety plus shipping పడుతుంది.
Okay ఓకే అండి, నైస్. చాలా ఫ్లేరీగా బాగానే ఉంది డ్రెస్ అయితే మాత్రం, చాలా మంచి పార్టీ లుక్ ఉందండి.
దీంట్లో కలర్స్ చూసిద్దాం.
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
వావ్, మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా చాలా బాగుందండి.
సింపుల్ నెట్ దుపట్టా అయితే వస్తుంది వీటన్నిటికీ కూడా. వన్ మోర్ వచ్చేసి పికాక్ బ్లూ షేడ్లో ఉంది చూడండి,
ఓకే అండి, బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా.
పింక్ షేడ్లో.
ఓకే
అండ్ వన్ మోర్ వచ్చేసి చెర్రీ రెడ్ షేడ్లో.
ఓకే అండి, బాగుంది.
స్లీవ్స్ అనేది ఉంటాయి మేడం లోపల, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు.
లోపల అటాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ లాంగ్ గౌనా అండి.
అవునండి, ఇది వచ్చేసి సేమ్ థర్టీ ఎయిట్ వరకు ఉంటుంది. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్లో మనకి బొటిక్స్ ఎంఎల్ అండి.
ఓకే, థర్టీ ఎయిట్ అంటే ఏంటండి? ఎల్లా?
కొన్ని ఇవి స్ట్రెచ్ అవుతుంది కాబట్టి ఎల్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే
ఎం వరకు వస్తుంది. ఇట్లా మనకి బో స్టైల్లో స్టిచ్ అయ్యింది.
ఓకే ఓకే, నెట్టెడ్, మంచి స్మూత్ నెట్టెడ్ మెటీరియల్తో సూపర్ అండి.
సైడ్కి జిప్పర్ ఉంటుందండి. జస్ట్ ఎయిట్ ఎయిటీ రూపీస్ మాత్రమే ఇది.
చాలా అఫోర్డబుల్గా అనిపిస్తున్నాయి ప్రైజెస్ అయితే. ఇందులోనే ఇంకొక కలరు. సో దీంట్లో త్రీ కలర్స్ వచ్చాయండి. ఓకే, ఇది వచ్చేసి మంచి వైన్ కలర్ అండి.
వైన్ షేడ్లో
ఇక్కడంతా కూడా ఇలా పింటెక్స్ స్టైల్ వర్క్ అయితే ఇచ్చారండి. నెట్టెడ్ అయినా కూడా వేసుకున్నప్పుడు బాగుంటుంది క్లాసీగా. Three piece suits.
three piece కాన్సెప్ట్లో ఉంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి నాయిరా కట్లో రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుందండి.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి triple nine only M and L సైజెస్లో ఉంది. లెంత్ దుపట్టా అయితే వచ్చేస్తుందండి. cotton dupatta వస్తుంది.
two point two five dupatta వచ్చింది.
Just triple nine plus షిప్పింగ్లో ఉంది.
Only triple nine. Naira cut లాగా లుక్ ఉంది కానీ నార్మల్ కట్టే. ఇదంతా కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. కిందంతా కూడా ఈ వర్క్ క్యారీ చేశారు. బాగుంది. త్రిపుల్ నైన్కి మనకు మంచి ప్రోడక్టే. నెక్స్ట్ వెరైటీ, అందులోనే కలరా అండి.
కలర్ కాంబినేషన్ వేరే ఉందండి.
ఓకే, సో ఈ విధంగా విత్ దుపట్టాతో, ఇదైతే కాటన్ దుపట్టా వచ్చింది, ఇది రెండు rayon Material.
rayon fabric.
So ఇక్కడ వర్క్ కూడా అది వచ్చింది కాబట్టి సింపుల్ పార్టీ వేర్గా కూడా వాడచ్చు. నెక్స్ట్ వన్ అండి.
ఇవి వచ్చేసి సమ్మర్ ఫ్రెండ్లీ అండి. కాటన్ మిక్స్లో ఉంది. త్రీ పీస్ కాన్సెప్ట్. ఇవి వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. జస్ట్ ట్రిపుల్ నైన్ రేంజ్లో ఉంది.
ఓకే, ఇక్కడ కూడా మీరు వర్క్ అది చూడొచ్చు.
ఇది కలీ ప్యాటర్న్లో రౌండ్ వచ్చేసి త్రీ పీస్ కాన్సెప్ట్ అండి.
ఫ్రాక్ లాగా వస్తుంది కింద వరకు. బాటమ్ కింద మనకి దామన్ పార్ట్లో కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారండి. సో లుక్ బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాము, ఫ్లోరల్ ప్రింట్లో.
ఇది వచ్చేసి Assam silk fabric madam. Just like organza లాగా ఉంటుంది. కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నారు. బాటమ్ కూడా మనకి కాటన్ వచ్చేస్తుంది. విత్ పాకెట్ వచ్చేస్తుంది అండి.
ఓకే, ఓ బాటమ్కి విత్ పాకెట్ వచ్చింది.
విత్ పాకెట్ వస్తుంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది.
లైన్ లైనింగ్ కూడా ఉందండి దీనికి. అండ్ దుపట్టా బాగుంది, పెద్ద దుపట్టా వచ్చింది.
చాలా బాగా వచ్చింది దుపట్టా చూడండి.
యా, దుపట్టా అంటే మంచి క్లాసీగా బిగ్ దుపట్టాని ఇచ్చారు. ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చిన లేస్ అనేది ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ బాగుంది. ఎంతండి ఇది price?
Thousand ninety మాత్రమే.
Only thousand ninety.
Ninety
Super అండి. Sizes double X L దాకా ఉంటాయి.
sizes M to double X
డబుల్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఫోర్ వస్తుందా?
వస్తుంది.
ఓకే అండి. ఇందులో
మీకు ఇన్ కేసు డౌట్ ఉంటే మెజర్మెంట్స్ ఇచ్చినా కూడా నేను చెప్తానండి.
చెప్పి వాళ్ళు కొలిచి మీకు పంపిస్తారు. సో ఇవన్నీ హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు.
సేమ్ అండి అస్సాం సిల్క్
ఓకే,
సేమ్ ఫ్యాబ్రిక్లో ఉండి వన్ మోర్ డిజిటల్ ప్రింట్లో thousand ninety plus shipping.
thousand ninety. Okay అండి.
ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉండి ఎట్ ప్రజెంట్ నేను వేర్ చేసింది. చాలా కంఫర్ట్గా ఉంది. సమ్మర్లో బ్లాక్ ప్రిఫర్ చేయరు కానీ చాలా కంఫర్ట్గా ఉందండి.
ఫ్యాబ్రిక్ బాగుంటే it's okay.
fabric బాగుంది. అందరికీ ఇష్టం కదా బ్లాక్.
అవును, ఇక్కడ చూడండి వర్క్ వచ్చింది, hand work.
V neck type వచ్చింది.
యా, వీనెక్ ఇచ్చేసి తను వేసుకున్నది మీరు చూడొచ్చు. దుపట్టా కూడా పెద్దగా ఉంది.
అవునండి.
దుపట్టా కూడా ప్యూర్ కాటన్లో ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా పెద్దగా ఉందండి. టూ పాయింట్ టూ ఫైవ్ అయితే ఉంది. అండ్
బాటమ్ వచ్చేసి ఆఫ్ఘనీ స్టైల్లో తీసుకున్నాను.
అఫ్ఘానీ ప్యాంట్ వచ్చిందా? ఓకే, సో ఇలా ప్యాంట్ కూడా మనకి Afghani style pant and big dupatta. So print కూడా బాగుంది. అంటే ఈ నెల అయిపోయిన తర్వాత హ్యాపీగా బాగా వాడచ్చు. మంచి డిజైన్.
సైడ్కి ఇట్లా నాట్ చేసుకోవడానికి కూడా వచ్చింది. జస్ట్ ట్రిపుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దీంట్లో కూడా మనం.
ట్రిపుల్ నైన్లో. యా, యోక్ పార్ట్లో అక్కడక్కడ కొంచెం హ్యాండ్ వర్క్ లాగా కూడా పెట్టారండి. సో అగైన్ మనం నెక్స్ట్ త్రీ పీస్లోనే long frocks.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి three piece Concept soft ఆరిగాన్జాలో ఇది మంచి ఫ్లోరల్లో వచ్చింది, కలీ ప్యాటర్న్ విత్ ప్యాడెడ్ వస్తుంది, ప్రిన్సెస్ కట్లో వస్తుందండి.
ఓకే
దీంట్లో L to double X L sizes అయితే అవైలబుల్గా ఉంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి just triple nine plus shipping పడుతుంది, Triple nine పడుతుంది.
ఎంతండి? Triple nine plus shipping. So కింద కూడా ఇలా ప్యాడింగ్ ఆప్షన్ అది ఇచ్చారండి. ఇది సింగిల్ ఫ్రాక్గా వాడచ్చు, విత్ దుపట్టా కూడా వాడచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
సేమ్ సాఫ్ట్ ఆరిగాన్జాలోనే దీని బాటమ్ ఇది స్ట్రైట్ ప్యాంట్ అయితే వస్తుంది అండ్ దుపట్టా అని సెల్ఫ్లో
దుపట్టా ఇలా సెల్ఫ్లోనే బాగా ట్రెండ్ ఉన్నాయి వీటికి. ఇది కూడా అంతేనా అండి?
same triple nine plus shipping పడుతుంది.
ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇంకా రెగ్యులర్ మోడల్ ఆలియా కట్లో.
ఆలియా కట్లో మస్లిన్ ఫ్యాబ్రిక్లో అండి. ఇది రౌండ్ వచ్చేస్తుంది మనకి. రేయాన్ ఫ్యాబ్రిక్లో బాటమ్ అయితే తీసుకున్నారు.
Okay,
Just twelve ninety plus shipping పడుతుంది ఇది.
ట్వెల్వ్ నైంటీ.
అవును,
ఒకసారి విత్ దుపట్టాతో చూద్దాము. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, ఎవరికైనా బాగుంటుంది, ఫొటోస్కి కూడా బాగా వస్తుంది.
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి వీటిలో.
ఓకే
ఇది వచ్చేసి యూ షేప్లో మేడం, చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఓకే
విత్ నైరా కట్తో అయితే వచ్చింది, విత్ లైనింగ్ వచ్చింది.
ఓకే
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది బ్లాక్ కలర్లో, విత్ లైనింగ్ ఉంటుంది బాటమ్కి కూడా.
ఓకే okay.
మనకి U shape అంతా
నైరా అంటే మరి కింద వరకు ఏం లేదండి, కంఫర్ట్గా వేసుకోవచ్చు మీరు. అండ్ ఇది గర్లిష్ లుక్ తోటి ఈ మధ్య బాగా ట్రెండ్ అయిన dresses. ఇక్కడ విత్ ప్యాడ్స్ ఉంటుంది. ఈ డిజైనింగ్ వేసుకున్నప్పుడు అది ఫిట్టింగ్ అదంతా బాగుంటుంది. ఫొటోస్కి వీడియోస్కి కూడా బాగా వచ్చిందండి ఇది, ఎస్పెషల్లీ ఈ డ్రెస్. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా చినాన్ మెటీరియల్లోనే ఈ విధంగా టేప్ వర్క్ తోటి వచ్చిందనమాట.
just thousand ninety, M to double X L ఉన్నాయండి వీటిలో.
ఓకే, చాలా బాగుందండి, very affordable budget range.
ఇది వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్లో మేడం. యోక్ part అంతా కూడా మనకి కర్దానా అండ్ బీడ్ వర్క్ తీసుకున్నారు.
Okay
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. వన్ సైడ్ అయితే గ్రిప్పింగ్ ఉంటుందండి మనకి.
okay okay
front belt type తీసుకున్నారు. వీటిలో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
ఓకే. దుపట్టా ఇలా మనకి linen cotton floral print with sequence work ఇచ్చారు. Twelve hundred and ninety rupees is the price.
Ninety
Medium to double X L అండి. ఇందులోనే మనకి ఇంకో కలర్ ఆప్షన్ ఇలా బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టాస్ కూడా బాగున్నాయి కంఫర్ట్గా. ఈ రెండు వేరే వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు సేమ్ ప్రైస్లో.
సేమ్ ట్వెల్వ్ నైంటీ రేంజ్లోనే అండి. ఇది రోమన్ సిల్క్లో ఉంది, చాలా బాగుంది అండి. విత్ లైనింగ్ వస్తుంది. ఎట్ ప్రజెంట్ ఈ పేస్టల్ కలర్స్ చాలా ట్రెండీగా అయినాయి.
ట్రెండ్ అండ్ జార్జెట్ మెటీరియల్తో dupatta with floral and sequence వర్క్తో ఇలా వచ్చేసిందండి combination. Twelve hundred and ninety rupees only. Medium to double X L sizes ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. బ్రైట్ కలర్స్లో ఇందాక బాగా లైట్ కలర్ చూసారు కదా, ఇలా బ్రైట్ కలర్ ఆప్షన్ అయినా కూడా బాగుంది. హెవీగా ఇచ్చారండి వర్క్ నెక్ ప్యాటర్న్ దగ్గర అండ్ బాటమ్ ఇలా వచ్చేసింది. దుపట్టా కూడా ఫ్లోరల్ ప్రింట్లో మంచి దుపట్టా ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ పడుతుంది.
ఓన్లీ థర్టీన్ నైంటీ, బట్ మనకి ఇట్లా వర్క్ వైజ్ హెవీగా ఉంది. దుపట్టా కూడా గోతాపతి లేస్ ఇచ్చారండి. ఇదంతా కూడా బాగుంది, చాలా బాగుంది డ్రెస్.
వీటిలో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సూట్లో ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. ఏంటిది మెటీరియల్ అండి?
ఇది వచ్చేసి చందేరి మెటీరియల్ అండి. విత్ లైనింగ్తో వచ్చింది.
ఓకే,
మంచి దుపట్టా వస్తుందండి.
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది.
అవును,
యా, ఇటు చూడొచ్చు, ఇలా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి అన్నీ కూడా. మంచి కలర్స్ డిజైన్స్ కూడా అవసరం ఉన్నాయి. దీని price twelve ninety rupees only. ఇదంతా కూడా పట్టు స్టైల్ లుక్ వచ్చింది అండ్ లైనింగ్ కూడా మనకి ఇక్కడ వరకు ఇచ్చారండి. చాలా బాగుంది, హైలీ రికమెండబుల్ డ్రెస్, మంచి colour combination.
M to double X L ఉన్నాయి.
Okay, two pieces.
ఓకే, కాటన్స్ అండి ఇవి.
అవును, ఇవి వచ్చేసి టూ పీస్లో ఎట్ ప్రెసెంట్ బాగా ట్రెండింగ్గా ఉన్నాయి Instagram లో అయితే.
ఓకే.
విత్ పాకెట్ వస్తుందండి, వన్ సైడ్ పాకెట్ వస్తుంది. M to double X L princess కట్లో తీసుకుంటారు. మిడిల్ స్లిట్ ఉంటుందండి వీటికి.
యా, ఇక్కడ చిన్న స్లిట్ అండ్ ఇక్కడ మధ్యలో అంతా వుడెన్ బటన్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి ఇక.
Just seven ninety nine plus shipping పడుతుంది. M to double X L sizes అయితే అవైలబుల్,
ఓకే, అంటే టూ థౌజండ్ పర్చేస్ చేస్తే షిప్పింగ్.
షిప్పింగ్ ఫ్రీగా ఉంది.
ఇది కాటన్ మనకి, ఇదైతే రయాన్లో వచ్చింది.
Rayon fabric
ఇదంతా princess cut, wooden buttons and స్లిట్తో. Sizes అండి
M to double X L అండి, అన్నిట్లో కూడా M to double X L
అన్నీ కూడా one side pocket వస్తుంది. ఇదైతే రెండు కూడా కాటన్స్ వచ్చాయి. టాప్ అండ్ బాటమ్ కూడా మనకి కాటన్స్లోనే వచ్చాయి. Same price.
same price అండి.
Okay, so beautiful kurti అండి సెట్. ఈ కలర్ కూడా చాలా బాగుంది సేమ్ ప్రైస్లో. సో దీనికి
ఇవి వచ్చేసి daily wear three piece sets అండి, కాటన్ మిక్స్లో జస్ట్ సిక్స్ నైంటీ రేంజ్లో త్రీ పీస్ సెట్ డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
ఓకే, ఓహో, ఓకే
లైట్ గ్రీన్ షేడ్లో అండ్ దుపట్టా కూడా మంచి లెంత్గానే ఇస్తారండి.
ఓకే, కాటన్, అదే సెమీ కాటన్లో అంటే మనకి mixed.
అవునండి, mixed just six ninety plus shipping.
Yeah, ఇవేంటంటే ఒక సైజు ఎక్స్ట్రా తీసుకుంటే బెటర్ కదా ఇలాంటివి.
అవునండి, ఇవి స్లిమ్ ఫిట్ ఉంటుంది కాబట్టి ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకో. ఇది వచ్చేసి క్యాప్సూల్లో అండి, మంచి లైట్ కలర్ చార్ట్లో ఉంది.
ఓకే
ఇక్కడ యోక్ పార్ట్లో మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఓకే
ఇది సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే అండి.
సేమ్ అవే క్యాప్సూల్లోనే ప్రింట్స్ చేంజ్.
యా, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
ఓకే అండి.
ఇవి వచ్చేసి కాటన్ మిక్స్లోనే అండి. ఇవి కూడా వీటిలో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఒక సైజ్ ఎక్స్ట్రా పెట్టుకోండి మీరు అన్నట్టు. దీనికి స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుందండి, కాంట్రాస్ట్లో తీసుకున్నారు మనం.
ఓకే, అంటే ఇవి ఏదైనా ఫ్యాబ్రిక్ రిలేటెడ్ డౌట్స్ ఉన్నా మీరు తనకి సౌమ్య గారికి వాట్సాప్ చేయండి, తను మీకు క్లారిఫై చేస్తారండి.
అడగండి. జస్ట్ సెవెన్ నైంటీ అండి ఇవి, seven ninety plus shipping పడుతుంది.
Okay,
దీంట్లోనే ఇంకో కలర్ వచ్చేసి Rama green colour,
చాలా బాగుంది కదా ఈ కలర్ కూడా, బ్యూటిఫుల్ షేడ్ అండి.
seven ninety plus shipping పడుతుంది.
మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుంటే ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో క్లారిఫై చేస్తారు. ఇది మనకి త్రీ పీస్ కూడా ఇలా mixed cotton sixty సిక్స్టీనా.
sixty sixty cotton అండి ఇది, sixty సిక్స్టీలో ప్రైస్ వచ్చి సెవెన్ నైంటీ పడుతుంది.
ఓకే,
M to double X L sizes అయితే ఉన్నాయి.
దీనికి దుపట్టా కూడా బాగా వచ్చిందండి.
బాగా వచ్చింది.
టూ పాయింట్ టూ ఫైవ్ లాగా ఉంది. కలర్ కూడా మంచి pleasant colour, summer friendly colour.
Seven ninety shipping అనేది ఎక్స్ట్రా పడుతుంది.
యా, ఎంత దూరం ఎండలో రాకర్లేదండి, హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇంకో బ్యూటిఫుల్ కలర్. ఇదెంతండి price?
Same seven ninety రేంజ్లో.
Seven ninety. ఇది కూడా అంతే, మనకి కాటన్ మెటీరియల్. దుపట్టా ఇలా వచ్చిందండి, ఈ విధంగా దుపట్టా, మంచి దుపట్టాసే వచ్చాయి. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. సో ఇవన్నీ కూడా మనకి ట్యూనిక్ అంటే కొంచెం పెద్దగా ఉంటాయి, ఫ్రాక్స్ లాగా.
అవునండి, నీళ్ళు ఎందుకంటే కొంచెం కిందకు వస్తాయి.
ఓకే,
వీటికి ట్యాగ్ ఎక్సెల్ ఉంటుంది కానీ అప్ టు థర్టీ ఎయిట్ వరకే వస్తుందండి. ఎస్ఎంఎల్ వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు. హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ ఉంటుంది లోపల.
లోపల
సైడ్కి ఇట్లా నాట్స్ వస్తాయి. స్లీవ్స్ ఇన్సైడ్ అవైలబుల్ అండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ పడుతుంది.
ఇక్కడ కూడా ఒక లేస్ అది ఇచ్చారు.
అవునండి, shipping additional.
Shipping additional three ninety nine. ఇందులో మంచి షేడ్స్ ఉన్నాయి చూడండి. అంటే స్లీవ్లెస్ వేసుకునే వారికి చాలా బాగుంటుంది, సింపుల్గా
అవునండి, ఒకవేళ ట్వెల్వ్ ఇయర్స్ కిడ్స్ అట్లున్నారంటే సింపుల్ ఫ్రాక్ టైప్గా కూడా యూజ్ చేయొచ్చు.
సరిపోతాయి ఈ సమ్మర్లో హ్యాపీగా కదా. Chikankari with rayon material. ఇది ఇందాకలాగే ఇది దీనికి కూడా ఇట్లా లేస్ వర్క్ అది ఇచ్చారండి. ఇలా మ- మంచి పోట్లీ ఇచ్చారు.
పోట్లీ బటన్స్ అయితే వస్తాయి. స్లీవ్స్ అన్నిటికీ ఉంటాయి. ఇన్ కేస్ నచ్చితే స్టిచ్ చేయొచ్చు. జస్ట్ ఫైవ్ నైంటీ అండి. దీనికి యోక్ పార్ట్ వర్క్ అయితే లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, థిక్గా ఉంది మెటీరియల్, లైనింగ్ లేకపోయినా ఇబ్బంది లేదు.
కలర్ కాంబినేషన్స్ దీంట్లో
Five ninety shipping additional. Two thousand purchase చేస్తే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందట. ఓకే అండి.
మంచి గ్రీన్ కలర్ షేడ్లో ఉంది చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే అండి. నీ లెంత్లో సేమ్ థర్టీ ఎయిట్ సైజ్ వరకు ఉంటాయి ఇవి.
ఓకే.
సిక్స్ నైంటీ ప్లస్ షిప్పింగ్ ఇది.
ఓకే.
స్లీవ్స్ అయితే ఆల్రెడీ స్టిచ్డే ఉంది ఇది, రెడీ టు వేర్. ఇంకా లో కలర్స్ సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ప్రింట్స్ చేంజ్ అండి ఇది.
ఓకే అండి.
నీ లెంత్ kurthis ఇవి. జస్ట్ సిక్స్ నైంటీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే, నెక్స్ట్ అయితే వెస్ట్రన్ స్టైల్ dresses అండి. ఓకే.
వీటిలో ఎంఎల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటికి బెల్ట్ వస్తుందండి,
ఓకే, ఇట్లా ఇలా మంచి వ్రాప్ స్టైల్ లాగా ఇచ్చారు.
వచ్చేసింది.
ఓకే, బెల్ట్ ఎలాంటి బెల్ట్ వచ్చిందండి?
ఇట్లా ట్రయాంగిల్ బెల్ట్ అయితే వచ్చేస్తుందండి మనకి. వేర్ చేసిన తర్వాత బంచ్ లుక్ ఉంటుంది.
స్టైల్ లుక్ వస్తుంది. ఓకే, సో ఇలా ఇలా వస్తుంది మనకి బెల్ట్ అది పెట్టుకున్నాక. చాలా స్టైలిష్ ఉంది స్లీవ్స్ కానీ ఇది వెకేషన్స్కి బాగుంటుంది.
జస్ట్ ఫైవ్ నైంటీ అండి ఇది.
ఓ సూపర్ అండి, బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఎస్ఎం సైజెస్లో ఉంది. ఫైవ్ నైంటీ రేంజ్లోనే క్రేప్ సిల్క్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
Okay, crepe silk.
Spun type ఉంటుందండి. అది ఇందాక చూసింది వేరే మెటీరియల్, ఇది వేరే material అండి.
Okay,
Just five ninety rupees ఇవన్నీ కూడా
ఇది ఒకసారి నెక్ దగ్గర మీరు చూడండి, బ్యూటిఫుల్ వీ నెక్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ కొంచెం ఆలియా కట్ స్టైల్ తీసుకున్నారు. అందంగా ఉంది డ్రెస్ ఓవరాల్గా వేసుకున్నప్పుడు. ఇలా స్లీవ్స్ కూడా లోపలికి ఫోల్డ్ అయ్యి చేస్తుంటారు కదా, ఎలాస్టిక్ ఆ విధంగా వచ్చింది. మంచి summer friendly party look dresses ఉంటాయి కదా మనకి వెకేషన్ వేర్గా అలా వాడుకోవచ్చు. ఇక్కడ అంతా టైర్ స్టైల్ స్టిచ్చింగ్ అయితే ఉందండి. ఎంతండి ఇది? Five ninety rupees only.
five ninety Rupees
Wow, అసలు చాలా బాగుంది. సైజెస్ అయితే ఎల్ వరకు వస్తాయా?
అండి. స్ట్రెచ్ అవుతాయి.
Medium and L. Okay, five ninety. ఇవన్నీ కూడా కలర్స్ అండి. అందులో మంచి ప్రింట్స్ ఉన్నాయి కలర్స్లో. Yeah, okay
One more colour. ఇది కూడా క్రేప్ ఫ్యాబ్రిక్లోనే అండి మనకి.
ఓకే
ఇది కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది చూడండి. షోల్డర్ దగ్గర ఇట్లా పఫీ స్టైల్ తీసుకోరు, బ్యాక్ అంతా కూడా మనకి స్ట్రెచ్ అవుతుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ పడుతుందండి.
ఓకే, నైస్ అండి, బాగుంది. అగైన్ ఇవి కూడా మనకి కొంచెం మంచి వెస్ట్రన్ లుక్ dresses అండి. అండ్ ఇది చూడండి, స్లీవ్స్కి ఇలా మంచి ఆర్గాన్జా మెటీరియల్ ఇచ్చి హ్యాండ్ వర్క్ ఇచ్చి ఇలా ష్రగ్గా అండి.
అవును కాదండి, అటాచే.
డిటాచబుల్, అటాచ్డ్ ష్రగ్.
మనం ఇది ఫ్రంట్కి ఇట్లా నాట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ సైడ్ అయితే నాట్ చేసుకోవచ్చు.
ఓకే,
జస్ట్ సెవెన్ నైంటీ పడుతుంది. ఇందులో X L and double X L X L సైజెస్లో ఉన్నాయండి. సారీ,
చాలా బాగుంది, బాగుందండి, మంచి ప్యాటర్న్. అందులోనే ఇంకొక కలర్
వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవి ఓపెనబుల్ ఉంది. ఇన్ కేస్ ఫీడింగ్కి యూజ్ చేసుకున్నా కూడా యూజ్ చేయొచ్చు.
బాగుంటుంది. మెటీరియల్ కూడా మెత్తగా బాగుంది.
మెత్తగా ఉంది.
యాంకిల్ లెంత్ వచ్చింది కదా.
అవును, L XL sizes ఉన్నాయి.
ఓకే, ఎల్ సైజ్ వరకేనా? L X L ఉంది.
ఇవి వచ్చేసి ఎస్ఎంఎల్ సైజెస్లో అండి.
ఓకే
స్టెప్ బై స్టెప్గా ఉంటుంది. మనకి వన్ సైడ్ మంచిగా వర్క్ వచ్చింది చూడండి. నెక్ అంతా కూడా ఫ్రిల్ కాన్సెప్ట్ తీసుకురు. Just seven ninety nine. అన్ని కూడా ఎల్బో వర్క్ స్లీవ్స్ ఉంటాయి. లైనింగ్ అయితే ఉంటుంది. దీంట్లో టోటల్గా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. One more colour seven ninety nine shipping extra. In case two thousand above bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
మెటీరియల్ అయితే జార్జెట్ అండి. జార్జెట్ పైన చిన్న స్ట్రైప్స్ లాగా వచ్చింది.
ఓకే, సో మంచి budget friendly classy look varieties ఇవన్నీ. సో సైజెస్ గురించి మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా తనకు వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ సింగిల్ పీస్ గౌన్స్ లాగా.
ఇవి ప్లస్ సైజులో మేడం, మనకి three X L, four X L, five X L వరకు వస్తాయి ఇవి.
ఓకే,
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో రేయాన్ ఫ్యాబ్రిక్లో అండి.
కొంచెం గేరా కూడా బాగా వచ్చింది.
గేర పెద్ద వస్తుంది.
ఇదంతా కలీ ప్యాటర్న్ ఇచ్చారు. Rayon material, seven fifty shipping additional.
అవును, Plus సైజులు ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి three Four five X L వరకు ఉన్నాయండి.
మీరు టూ థౌజండ్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. ఏ సైజ్ అండి? Three four five. Okay ఓకే
fifty to fifty four వరకు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఓన్లీ త్రీ ఎక్స్ఎల్లో అండి, అప్ టు ఫార్టీ సిక్స్ వరకు వస్తుంది. జస్ట్ ఇవి ఫైవ్ నైంటీ రేంజ్లో రయాన్ మిక్స్లో ఉందండి ఇది.
ఓకే అండి.
నెక్ దగ్గరగా సింపుల్గా మనకి టూ లైన్స్ రియల్ మిర్రర్ అయితే ఇస్తారు. స్లీవ్ స్టిచ్ అయ్యి ఉంటాయి.
ఓకే ఓకే అండి.
ఫైవ్ నైంటీ రేంజ్లో ఉందండి. One more colour.
Okay
ఇప్పుడు ప్రింట్ చేంజ్ అవుతుందండి. And neck also చిన్నగా వీ నెక్ స్టైల్లో ఇచ్చి ఎంబ్రాయిడరీ వచ్చింది.
okay రయాన్ మెటీరియల్. ఇదేంటంటే ఇంకొంచెం పైకి వచ్చేస్తుంది, యాంకిల్ లెంత్ వరకు రాకుండా ఇంకొంచెం పైకి వస్తుంది.
అవును, నీ లెంత్ కంటే కొంచెం కిందకు వస్తుంది.
సింగిల్ ఫ్రాక్ లాగా వాడచ్చు. ఇంకా కాలేజ్ వేర్గా, రెగ్యులర్ వేర్గా, ఆఫీస్ వేర్గా బాగుంటాయి ఇవన్నీ.
అన్నీ త్రీ
నైస్.
ఫైవ్ నైంటీ రేంజ్లో అండి.
ఓకే
వన్ మోర్ కలర్ వచ్చేసి పింక్ షేడ్.
ఓకే, సో ఇంకో డ్రెస్ అండి, three pieces.
ఇవి కూడా ప్లస్ సైజ్లో అండి. Three to five X L సైజెస్లో six ninety రేంజ్లోనే అండి.
Okay, six ninety, సూపర్.
rayon మిక్స్లో ఉంటుంది ఇది కూడా. ప్లస్ సైజెస్లో ఇంత తక్కువ బడ్జెట్లో చాలా రేర్గా దొరుకుతాయండి.
అవును, సో సింపుల్గా దుపట్టా కూడా ఇచ్చారు. ఇక్కడంతా కూడా కొంచెం మిర్రర్ వర్క్ అది ఇచ్చారండి. ఓకే,
One more colour
ఇక్కడ నెక్ పార్ట్ ఒకసారి చూడొచ్చు మీరు. సింపుల్గా ఇలాంటి దుపట్టా ఇచ్చారు. ఇది కూడా ప్రైస్ అండి.
సిక్స్ నైంటీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. One more thing అండి, ఇంకెవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళు ఫస్ట్ ఇన్ఫార్మ్ చేసిర్రు అనుకోండి, మేము ఇట్లా ప్రైస్ ట్యాగ్ రిమూవ్ చేస్తాము, వాళ్ళ అడ్రస్తో కొరియర్ చేస్తామండి.
okay, పంపిస్తారు. ఓకే, రీసె అంటే వాట్సాప్ గ్రూప్ ఏమైనా ఇస్తారా?
గ్రూప్ అప్డేట్స్కి ఉందండి. ఇన్ కేస్ చూసి బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం
సో వాట్సాప్ ముందే చెప్పేస్తే ట్యాగ్ రిమూవ్ చేసి పంపిస్తారు.
ట్యాగ్ రిమూవ్ చేస్తాం.
ఓకే, నైస్ అండి.
ఇది వచ్చేసి మనకి సిక్స్ నైంటీ రేంజ్లోనే అండి. ఇది కూడా రేయాన్ కాటన్లో వస్తుంది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి క్యాప్సూల్లో అండి. మనకు కొంచెం నెక్ వి స్టైల్లో తీసుకున్నారు చూడండి.
ఓకే,
సేమ్ సిక్స్ నైంటీ రేంజ్లోనే త్రీ టు ఫైవ్ ఎక్సెల్స్ ఉన్నాయి వీటిలో కూడా.
దుపట్టా కూడా బాగుంది. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి. దీనికి మెటీరియల్ కూడా క్యాప్సూల్ లాంగ్ రన్ వస్తుంది.
వీటిలోనే colour combinations change.
Okay,
Bottom కూడా ఫ్రీగా ఉంటుంది, ఏం వరీ అవ్వద్దు. మనం ప్రజెంట్ ఓపెన్ చేసింది త్రీ ఎక్స్ఎల్ అండి.
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఫైవ్ కూడా ఉందా?
అవును,
ఓకే, సో అలాంటి దుపట్టానే, దుపట్టా కూడా బాగుంది.
సేమ్ సిక్స్ నైంటీ రేంజ్లోనే ఇవన్నీ కూడా.
Two thousand and above purchase చేస్తే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, సో ఇది వచ్చేసి బాటమ్. ఓకే అండి. సో ఇవేంటంటే క్రాప్ టాప్ లెహెంగాస్ అండి. మనకి ఇవన్నీ కూడా ఓన్లీ ఎల్ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి.
ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో
మంచి పార్టీ లుక్ అనమాట. ఇలా స్కర్ట్, క్రాప్ టాప్, క్రాప్ టాప్కి కూడా ఇలా మంచి వర్క్ వచ్చేసి దుపట్టా ఉంది.
స్లీవ్స్ ఉంటాయండి. ట్వెల్వ్ నైంటీ పడుతుంది.
Only twelve ninety. Okay, అదండి.
Same twelve ninety L X L సైజెస్లో ఉంది. కలర్ చేంజ్ అంతే.
ఇంకా ఇవే కాకుండా మీరు షాప్ని విజిట్ చేస్తే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవే కాకుండా లెగ్గిన్స్, నైటీస్ కూడా ఉంటాయి.
లెగ్గింగ్స్ ఉంటాయి మేడం.
లెగ్గిన్స్.
నైటీస్ అయితే పెడతాము, సమ్మర్ కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తాము.
ఓకే,
మీరు షాప్ విజిట్ అయితే ఇంకా కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు.
చూడొచ్చు. కొత్త కొత్త వెరైటీస్ కూడా ఎప్పటికప్పుడు వస్తుంటాయి కాబట్టి ఈ వీడియో మీరు లేట్గా చూస్తారు కానీ వాట్సాప్లో రీచ్ అయితే న్యూ మోడల్స్ వీడియో కాల్ చూస్తారా?
వీడియో కాల్ అంటే టైం ఇస్తాం మేడం, ఒక వాకిన్స్ కూడా ఉంటాయి కాబట్టి టైం చెప్తాము, ఆ టైంలో అయితే తీసుకుంటాం.
ఓకే అండి, thank you guys for watching. Happy shopping.